ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. రవి ఈ నెల పదకొండో తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజ భగవానుడు ఈ నెలంతా ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే శని భగవానుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ఫిబ్రవరి మాసంలో ముందుగా మనం తెలుసుకుందాం. అలాగే ద్వాదశ రాశుల్లో మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ద్వాదశ రాశుల్లో మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఏ విధంగా ఉంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ముందుగా మనం తెలుసుకుందాం. ఈ మేషరాశి వారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు.
మీ పేరులో మొదటి అక్షరము చూ చే చోళ అనే అక్షరములుగా గలవారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము లీ లు లే లో అనే అక్షరములుగా కలవారు, కృతికా నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము ఆగా కలవారు. ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ మేషరాశి వారి యొక్క ఫలితాలన్నీ కూడా గోచార రీత్యా ఫలితాలు. ఈ మేషరాశి వారికి ఈ మాసమంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఈ మేషరాశి వారు ఆనందదాయకంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా వచ్చేటువంటి యోగం ఉంది. అలాగే విద్యార్థులు మీ తెలివితేటలతోటి, మీ చాకచక్యంతో మంచి ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. విదేశాలలో యూనివర్సిటీల్లో మీరు అనుకున్నటువంటి కోర్సుల్లో సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ మేషరాశి వారు విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. రిపీట్, ఈ మేషరాశి వారు విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. అలాగే శుభకార్యాలలో కూడా పాలు పంచుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో ఆనందదాయకంగా ఉంటారు. ఈ మేషరాశి వారికి ఈ మాసంలో మంచి మంచి అవకాశాలు వచ్చి తీరుతాయి. ఈ అవకాశాల్ని సద్వినియోగపరచుకోండి. అలాగే మేషరాశి వారు ఈ మాసంలో అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. ఆర్థిక పరంగా ముందుకి సాగగలుగుతారు. ఈ మేషరాశి వారు ఎప్పటి నుంచో సొంత ఇంట్లో ఉండాలి అనేటువంటి కోరిక అంటే స్వగృహ ప్రాప్తిని పొందగలుగుతారు. ఈ మాసంలో మీ కోరిక తప్పకుండా నెరవేరి తీరుతుంది. ఈ మేషరాశి వారు ఇక అనుకున్న పనులన్నీ కూడా సరి అయిన సమయానికి పూర్తి చేస్తారు. మంచి విజయాన్ని పొందగలుగుతారు.
అలాగే ఈ మేషరాశి వారు ఆర్థిక పరంగా సంతృప్తిదాయకంగా ఉండగలుగుతారు ఈ మాసంలో. వీరు వాహనాలు కొనాలి అనేటువంటి మీ కోరిక ఈ మాసంలో తప్పకుండా నెరవేరి తీరుతుంది. ఎలక్ట్రికల్ కార్సు, బైక్స్ పిల్లల కోసం తప్పకుండా కొంటారు. భవిష్యత్తు గురించి మీ దగ్గరున్నటువంటి డబ్బుని పెట్టుబడులుగా పెట్టి లాభాలు పొందాలనేటువంటి ఆలోచనతో మంచి మంచి కంపెనీలని సందర్శించటం, వాటి గురించి తెలుసుకోవటం కూడా జరుగుతుంది. ఈ మేషరాశి స్త్రీలు బంగారు ఆభరణాలు కొనాలి అనేటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరి తీరుతుంది స్త్రీలకి. కుటుంబంలో అందరూ అన్యోన్యతగా, ఆప్యాయతగా, ప్రేమగా ఉండేటువంటి సూచనలు బాగా కనిపిస్తున్నాయి. పెద్దలకి గౌరవిస్తారు, పెద్దల మాటని గౌరవించటం కూడా జరుగుతుంది. పెద్దల పట్ల మీరు ఇచ్చేటువంటి విలువ కూడా బాగా ఉంటుంది. ఈ మేషరాశి వారు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం దొరికేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మేషరాశి వారికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మీ తెలివితేటలతోటి పరిష్కరించుకోగలుగుతారు. అలాగే మీ ప్రతిభను అందరూ గుర్తించే విధంగా నడుచుకోగలుగుతారు. స్త్రీలకు ఇంట్లో ఉండేటువంటి సమస్యలు, కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు స్త్రీలు. కుటుంబ గౌరవాన్ని పెంచుకోగలుగుతారు. వస్తులాభం ఉంది వీరికి ఈ మాసంలో. అలాగే వస్త్రలాభం కూడా ఉంది. విలువైనటువంటి వస్తువులు కూడా కొంటారు. అలాగే వ్యాపారస్తులకు మీ మాట తీరుతో జనాన్ని ఆకర్షించేటువంటి సూచనలు బాగా కనిపిస్తున్నాయి. అందరినీ ఆకట్టుకోగలుగుతారు, మంచి లాభాలు పొందగలుగుతారు. ఈ మేషరాశి ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతారు. పెద్దల యొక్క అనుమతిని పొంది వివాహం చేసుకోవడానికి ముందుకు సాగుతారు. చలనచిత్ర రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి కాలం ఈ మాసం, ఈ ఫిబ్రవరి మాసం.
మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా విదేశాల్లో ఉద్యోగం వచ్చేటువంటి ప్రాప్తి ఉంది. అంటే ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. అలాగే విదేశాల్లో ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో వ్యాపారం చేస్తున్నవారు మంచి లాభదాయకంగా ఉంటుంది. ఇంకా వీరు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం కుజుడికి కందులు దానం ఇచ్చుకోండి, కేజుంబావు. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానించుకోండి. అలాగే ఫిబ్రవరి ఒకటో తారీఖు శనివారం శుక్ర చంద్రులని దర్శించుకోండి. మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. అలాగే ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకునేవారు మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహ ఆయిల్సు, షట్చక్రాల ఆయిల్సు, ఇవన్నీ కూడా business oil, job oil, money attraction oils, sugar oil, thyroid oil, ఇవన్నీ కూడా పిల్లలు చదువుకోలేక జ్ఞాపక శక్తితో ఇబ్బంది పడుతున్నప్పుడు జ్ఞాపక శక్తిని పెంపొందించే ఆయిల్స్, థర్డ్ I oil, వీరికి పితృదోషాలకు సంబంధించిన ఆయిల్సు, మహాకాల సర్పదోషాన్ని పోగొట్టే ఆయిల్స్, బ్లాక్ మ్యాజిక్ పోగొట్టేటువంటి ఆయిల్స్, ఇవన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. మమ్మల్ని సంప్రదించండి. సులువైన మార్గంలో వీటిని వాడటం వల్ల మీకున్న దోషాలు కష్టాలు పోయి అద్భుతమైనటువంటి మంచి భవిష్యత్తుతోటి ముందుకి సాగగలుగుతారు. మీరు అధికమైనటువంటి మంచి పేరు ప్రఖ్యాతల్ని పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.